ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకు చేసిన ప్రతి ఒక్క మేలులకు మనము కృతజ్ఞత చెల్లించాలి. ముఖ్యముగా దేవుడు ఈరోజు విశ్రాంతి దినమున మా చర్చిలో ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి దేవుడు మాట్లాడుతున్నాడు అబ్రహాంతో. అబ్రహాము దేవుని ద్వారా సంభాషిస్తున్నాడు దేవునితో. లోతును గురించి సొదొమ గొమొర్రాలో లోతు ఉన్నప్పుడు లోతు సొదొమను నాశనం చేయడానికి దేవుడు తన దూతలను పంపించినప్పుడు అబ్రహాము దేవునితో మాట్లాడుతున్నాడు. ఆ గ్రామంలో 50 మంది ఉంటే నాశనం చేస్తావా? 40 మంది ఉంటే నాశనం చేస్తావా? 30 మంది ఉంటే నాశనం చేస్తావా? చివరికి 10 మంది ఉంటే కూడా నాశనం చేస్తావంటే అప్పుడు దేవుడు ఏం చెప్పిండు అబ్రహాంతో? 10 మంది ఉన్నా నేను నాశనం చేయను. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనము ఎటువంటి వారమైనా కానీ, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కానీ, మన జీవితంలో ఎన్నో తప్పులు పొరపాట్లు చేస్తున్నప్పటికి కానీ ప్రార్థన అనేది చాలా ముఖ్యము. ఇప్పుడు మన కోసము ఒక ప్రార్థించేవారు ఉన్నారంటే అది చాలా మనము ధన్యులము. ఈరోజు అబ్రహాము తండ్రి లోతు కోసము దేవుణ్ణి మొరపెట్టిండు, వేడుకున్నాడు. ఈరోజు మనము కూడా మన కుటుంబంలో మన పిల్లల కొరకు కానీ ఎవరి కొరకైనా కానీ మనము మొరపెట్టాలి. ఈరోజు వాక్యం చూస్తే దేవుడు అబ్రహాము దేవునితో ఇద్దరు కలిసి మాట్లాడుకునేది ఆది కాండము 18వ అధ్యాయము 22వ వచనములో మాట్లాడుతున్నారు. ఈరోజు కూడా మనము దేవునితో మాట్లాడాలి. దేవునితో మనము మాట్లాడాలి.
దేవుడు మనకు జవాబిచ్చేవా దేవుడయ్యి ఉన్నాడు. ఇప్పుడు అబ్రహాము తన లోతు కోసము ఎలాగైతే వాళ్ళ కుటుంబాన్ని కాపాడాలని వేడుకున్నాడో, ఈరోజు కూడా మనము మన జీవితంలో మన పిల్లలే కావచ్చు, మన బంధువులే కావచ్చు, మన తల్లిదండ్రులే కావచ్చు, ఎవరైనా కానీ మనము వాళ్ళు ఏ స్థితిలో ఉంటున్నా కానీ వాళ్ళ అవసరతల కోసం, వాళ్ళ ఇబ్బందుల కోసం, వాళ్ళ కష్టాల కోసం, వాళ్ళకు మేలు జరగాలని, వాళ్ళను దేవుడు కాపాడాలని, ఆయన కోపానికి ఆయన ఉగ్రతకు మనం గురి కాకుండా, ప్రజల గురి కాకుండా ఉండాలంటే, దేవుడు వాళ్ళను క్షమించి కాపాడాలంటే మనము అబ్రహాంలాగా వేడుకోవాలి. ఈరోజు మన పిల్లలు ఎక్కడికి వెళ్ళున్నా, ఎక్కడ తిరిగి ఇంటికి వచ్చేంత వరకు దేవుని కాపుదలలో ఉండాలంటే మనము దేవుణ్ణి అడగాలి. అదేవిధంగా మన బంధువులు కానీ అనారోగ్యంతో ఉన్నారంటే మనం ప్రార్థన చేయాలి. మన కుటుంబంలో సమస్యలు వస్తున్నాయంటే మనము ప్రార్థించాలి. ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నామంటే ప్రార్థించాలి. ప్రార్థన అనేది చాలా విధాలుగా ఉంది. దేవునికి ఇష్టమైన ప్రార్థన కృతజ్ఞత ప్రార్థన, పశ్చాత్తాప ప్రార్థన. కృతజ్ఞత ప్రార్థన అంటే దేవుడు మనకు చేసిన ప్రతి ఒక్క మేలులను బట్టి కృతజ్ఞత చెల్లించడం. పశ్చాత్తాప ప్రార్థన అంటే మనం చేసిన తప్పిదములకు, మానవులు కదా, బలహీనులము కాబట్టి మనం చేసిన మాటల ద్వారా, క్రియల ద్వారా, ఆలోచనల ద్వారా, తలంపుల ద్వారా మనం చేసిన తప్పిదముల కోసము పశ్చాత్తాపం క్షమించమని దేవుణ్ణి అడగడం. ఇంకొకటి ఏంటంటే విజ్ఞాపన ప్రార్థన. ఆ విజ్ఞాపన ప్రార్థన అంటే అనేక మంది కోసం మనము దేవుణ్ణి అడుక్కోవాలి. ఇప్పుడు అబ్రహాం అడిగినట్లుగా విజ్ఞాపన అడగాలి. దీన మనసుతో, తగ్గింపు మనసుతో, సుంకరి చేసినట్లుగా మనం ప్రార్థన చేయాలి. అప్పుడు మన ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. మనం అడుగుచున్నాం, ప్రభువా ఇదిగో మా బంధువులకు సహాయం దయచేయండి, నశించిపోతున్న ఆత్మను రక్షించండి, దిక్కులేని వారు ఉన్నారయ్యా, అనాథలు ఉన్నారయ్యా, అటువంటి వారందరినీ రక్షించండి, కాపాడండి ప్రభువా అని మనము ప్రార్థించాలి. అదే విజ్ఞాపన ప్రార్థన. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రార్థనలలో చాలా విధాలుగా ఉన్నాయి. స్తుతి ప్రార్థన ఉంది, వెలుగెత్తి ప్రార్థించడం ఉంది, మౌనంగా ప్రార్థించడం ఉంది అన్నలాగా ఎన్నెన్నో రకాలుగా ఉండే ప్రార్థన విధానం. కానీ మనం ఏది ప్రార్థన చేసినా, ఎలాగ చేసినా, తెలిసి చేసినా, తెలియక చేసినా, ఏది చేసినా మనం ప్రార్థన ఆలకించే దేవుడు పైనున్నాడు. ఆయన ఆకాశం నుండి భూమి వైపు తొంగి చూస్తున్నాడు.
మన మాటలు వింటున్నాడు, మన క్రియలను చూస్తున్నాడు, మన నడవడికని విధానాన్ని పరిశీలిస్తున్నాడు, మన అంతరంగ హృదయాలను పరిశీలిస్తున్నాడు. ఆయన చూసే దేవుడు, మాట్లాడే దేవుడు, వినే దేవుడు, మనకు జవాబిచ్చే దేవుడు. యిర్మీయా గ్రంథము 33:3 వచనంలో చెప్పబడినట్లుగా, నీవు మొరపెట్టుము, నేను నీకు ప్రత్యుత్తరం ఇస్తానని. కాబట్టి సహోదరి సహోదరులారా, దుష్టుడైన సాతాను ఎవరిని మింగుదుమా అని గద్దించే సింహములాగా తిరుగుతున్నాడు. వాని జయించాలంటే, ఈ లోకం జయించాలంటే యేసుక్రీస్తు ప్రభు ఎలాగ తండ్రి దేవుణ్ణి ప్రార్థించిండో దివారాత్రులు మనము కూడా ఇసుకగా ప్రార్థించాలి. ఆ ప్రార్థనలోనే మనము అన్నీ కూడా పొందుకోగలుగుతాం. ఈ ప్రపంచంలో ఉన్నదంటే ప్రార్థన కంటే శక్తి మరొకటి లేదు. మనకెంత ధనం ఉండొచ్చు, ధాన్యం ఉండొచ్చు, సంపదలు ఉండొచ్చు, బంధుమిత్రులు ఉండొచ్చు, ఎవరున్నా కానీ మనకు సహాయం చేసేవారు కారు. దేవుడు ఎవరైనా కానీ దేవుణ్ణి అడిగిన ప్రతి ఒక్కరికి దేవుడు సహాయం చేస్తారు. అందుకే మత్తయి సువార్త 7వ అధ్యాయము, మత్తయి సువార్తలో ఉంది 7వ అధ్యాయంలో, నీవు మొరపెట్టు, అడుగుడు నీకు ఇవ్వబడును, ఎతకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తెరవబడునని. కాబట్టి మనము అడగాలి, మొరపెట్టాలి, ప్రార్థించాలి. ఎటువంటి ప్రార్థన మనం చేసినా దేవుడు మన మాటలు వినే దేవుడు కాబట్టి మనం మంచి మాట్లాడినా వింటాడు, మనము చెడు మాట్లాడినా ఆయన వింటాడు. కానీ ఏది ఆయనకు దగ్గరికి వెళుతుందా, ఏది ఆయనకు ప్రీతికరము మహిమకరంగా ఉంటుందా అనేది మనం ఒకటి గుర్తించాలి. ప్రార్థన కూడా ఇంకొకటి చెప్తాడు చూడు, అనేకమైన విధములుగా మీరు ప్రార్థించ. మన ప్రార్థన హృదయం పూర్వకంగా ఉండాలి, పశ్చాత్తాపం గుండెలు చీల్చుకునే ప్రార్థన, కన్నీటి ప్రార్థన అయి ఉండాలి. కాబట్టి దేవుడు మనకు చేసిన ప్రతి మేలులకు కృతజ్ఞతకు ప్రార్థన చేయాలి. మన తప్పిదములు చేస్తే, పొరపాట్లు చేస్తే పశ్చాత్తాప ప్రార్థన చేయాలి. ఇతరుల కోసము విజ్ఞాపన ప్రార్థన చేయాలి. ఎంతోమంది లోకంలో దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళు ఉండొచ్చు, తెలియకపోయిన వాళ్ళు ఉండొచ్చు. కానీ వారందరి కోసము మన బాధ్యత ఏంటంటే ప్రార్థించాలి. దేవుడు మనకు ఒక మనిషిని గుర్తు చేస్తున్నారు ఒక అని అంటే అది ప్రార్థన కోసమే చేస్తున్నాడు అన్నమాట. అందుకే మత్తయి సువార్త 7:7 ఏముందంటే, మీరు అడుగుడు మీకు ఒసగబడును, వెతుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తెరువబడును. ప్రార్థనలో అడగాలి, ప్రార్థనలో వెతకాలి, ప్రార్థనలోనే పరలోకపు తలుపులు మనం తెరవాలి, ప్రార్థనలోనే మనము తలుపులు తట్టాలి. కాబట్టి దేవుడు మనకిచ్చిన పరలోక ప్రార్థన కానీ, ఇప్పుడు అబ్రహాము వేడుకలు కానీ, యేసుక్రీస్తు ప్రభు అయితే దివారాత్రులు ఎప్పుడు చూసినా ఆయన వ్యక్తిగతంగా ప్రార్థన చేశాడు.
ఎప్పుడు చూసిన తండ్రితో మాట్లాడాడు. మనం కూడా మన తండ్రి అయిన దేవునితో మనం మాట్లాడాలి. తండ్రి యేసు ప్రభువే, పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభువే, కుమారుడు యేసు ప్రభువే, త్రియేకమూర్తి ఆయన. కాబట్టి మనము ప్రార్థించాలి, ప్రార్థనలో మేలులు పొందుకోవాలి. ప్రార్థన శక్తి మనం కలిగి ఉండాలి. కాబట్టి సహోదరులారా, ఈ యొక్క ప్రార్థన ద్వారా ఈ యొక్క చిన్న పాటను పాడుకొని మనము ముగించుకుందాం. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, నా ప్రాణమున్నంత వరకు మరచిపోలేనయ్యా, నా ప్రాణమున్నంత వరకు మరచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. కొండలలో ఉన్నను మరచిపోలేదయ్యా, శ్రమలలో ఉన్నను మరచిపోలేదయ్యా, కొండలలో ఉన్నను నేను మరచిపోలేదయ్యా, శ్రమలలో ఉన్నను నేను విడిచిపోలేదయ్యా. నిధి గొర్రె పిల్ల మనసయ్యా, యేసయ్యా గొర్రె పిల్ల మనసయ్యా, యేసయ్యా గొర్రె పిల్ల మనసయ్యా, యేసయ్యా గొర్రె పిల్ల మనసయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. అగ్నిలో ఉన్నను కాలిపోలేదయ్యా, జలములలో వెళ్ళినా మునిగిపోలేదయ్యా, అగ్నిలో ఉన్నను నేను కాలిపోలేదయ్యా, జలములలో వెళ్ళినా నేను మునిగిపోలేదయ్యా. నిధి పావురము మనసయ్యా, యేసయ్యా పావురము మనసయ్యా, యేసయ్యా పావురము మనసయ్యా, యేసయ్యా పావురము మనసయ్యా.
మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. చీకటిలో ఉన్నను మరచిపోలేనయ్యా. దుఃఖములో ఉన్నను మరచిపోలేనయ్యా. చీకటిలో ఉన్నను నేను మరచిపోలేనయ్యా. దుఃఖములో ఉన్నను నేను మరచిపోలేనయ్యా. నిధి ప్రేమించే మనసయ్యా యేసయ్యా, ప్రేమించే మనసయ్యా యేసయ్యా, ప్రేమించే మనసయ్యా యేసయ్యా, ప్రేమించే మనసయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. నా ప్రాణమున్నంత వరకు మరచిపోలేనయ్యా. నా ప్రాణమున్నంత వరకు మరచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు.